అందరికీ నమస్తే. ఈరోజు నేను మా ఆదివాసుల యొక్క పొద్దున్నుంచి ఏ విధంగా వాళ్ళు ఉంటారనేది ఈ వీడియోలో అయితే చేస్తున్నాను అన్నమాట. కాబట్టి మీరు చివరికి చూసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. సో పొద్దున్నుంచి మా ఆదివాసులకు ఎలాంటి పనులు ఉంటాయో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
ఫస్ట్ లేవగానే ఈ విధంగా అయితే అలిక కోసం తయారు చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇది లేచిన ఫస్ట్ టైం ఇదే వరకు ఉంటుంది. ఇంటి ముంగుట అలికేయడం. ఇది ఆవుల పెండ లేదా ఎద్దుల పెండతోటి నీళ్ళలో కలిపి ఇలా ఇల్లు ఇల్లు ముంగట చల్లడం అయితే జరుగుతుంది. ఇది చేయడం ద్వారా మంచిగా భూమి కూర్చుంటుంది అనుకుంటారు. అలాగే ఈ నీటి కష్టాలు మీకు అందరికీ తెలుసు, నేను ఎన్నో వీడియోలో చేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంటిలో నైట్లో తిన్న బాసనలు ఏవైతే ఉంటాయో అవి తోమడం జరుగుతుంది. అలాగే ఎవరింటి ముంగట వాళ్ళు వాళ్ళ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడానికి ఇలా ఉంచుకోవడం జరుగుతుంది. ఇది వేరే రూటు. తర్వాత ఇక్కడ కూడా నీళ్ళ కష్టాలు మీకు చెప్పడమే జరిగింది. ప్రతి ఇంటి ముంగట ఈ విధంగా శుభ్రం చేయడంతో అందరూ పనులు మొదలు పెడతారు. అలాగే పశువులు ఉన్న చోట కూడా అలా యొక్క పెండలను ఇలా ఈ విధంగా ఊడ్చుకొని బయట ప్లేస్లో వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇది మా హీట్ వాటర్ కోసం ఒక బిందె పట్టుకుని పెట్టుకొని కింద మంట పెట్టడం అయితే జరుగుతుంది వేడి కోసం. అలాగే ప్రతి ఇంట్లో ఏదో ఒక పని చేయడం ఆనవాయితీగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పెండలు ఒక తట్టలో కానీ ఒక గంపలో వేసి ఊరు బయట తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది అల్లిక కోసం రెడీ చేసుకున్న నీళ్ళలో పెండ వేసి కలిపి వేస్తారు. ఈ విధంగా మనం పెండ కానీ ఏదైనా మనం పొద్దున ఉడుచుకున్న అన్ని ఒక గంపలో వేసుకొని బయటికి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒక బయటికి వెళ్ళి ఒక కుప్పగా వేసి అది వ్యవసాయానికి ఎరువుగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని ఒక జాగలో వేయడం జరుగుతుంది. ఇది నాలాగే ఇంకొకడు పెండను వేసుకొని బయటికి వెళ్తున్నాడు. అలాగే మీకు చెప్పిన విధంగా ఈ విధంగా కుప్పలు అయితే చేయడం జరుగుతుంది పెండని. ఇది వ్యవసాయానికి ఉపయోగిస్తారు కాబట్టి. అలాగే అయిన తర్వాత ఇది మా ఆదివాసుల యొక్క వ్యవసాయానికి అవసరమయ్యే పనిముట్లు, ఎడ్లు, అలాగే ఎడ్ల బండ్లు, మేకలు అన్ని విధాలుగా మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో. అలాగే మా రైతులు ఏ విధంగా ఉంటున్నారో కూడా ఈ ఇల్లును చూసి మీరు కనుక్కోవచ్చు మా జీవితాలు ఎలా ఉన్నాయనేది.
ఏ సందీప్ అంతాగా నిమ్ టెన్షన్ ఏత్కు
మా పల్లెటూరు విషయం. ప్రతి ఇంట్లో ఎడ్లు అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఎడ్లు లేకపోతే మాకు జీవన ఆధారం లేదు. అలాగే ప్రతి ఇంట్లో ఇవి ఉండడం కామన్ అయిపోయింది.
వీడియో కి అని జర బాత్.
అలాగే ఇలాంటి మంచి వీడియోల కోసం మీకు ముందు కూడా నేను సిద్ధం చేసి ఉంటాను. కాబట్టి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you friends.